నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని రైతు వేదికలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతులకు నాణ్యమైన విత్తనాలు, చిరు సంచుల ఉచిత పంపిణీ కార్యక్రమంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని రైతులకు విత్తనాలు, చిరు సంచులను అందజేశారు.
రైతు బాగుంటేనే సమాజం బాగుంటుందని, రైతుకు ఎంత చేసినా తక్కువేనని అభిప్రాయపడ్డారు. మునుగోడు నియోజకవర్గంలో ప్రతి ఎకరాకు 2 పంటలు పండించే విధంగా నీరు అందించడమే ప్రధాన ధ్యేయమన్నారు. నకిలీ విత్తనాలు అమ్మితే క్రిమినల్ కేసులు పెట్టాలి అని అధికారులు నిర్లక్ష్యం చేయవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో DCCB chairman Kumbham Srinivasa Reddy, Chandur market committee chairman Doti Narayana, director Kumbham Chennareddy, Munugode వ్యవసాయ శాఖ ఈడీఏ వేణుగోపాల్, మానిటరింగ్ అధికారి డాక్టర్ లక్ష్మీపూజ, మునుగోడు వ్యవసాయ అధికారి పద్మజ, రైతులు పాల్గొన్నారు.
గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ముఖ్య అతిథిగా విచ్చేసిన మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ రాజగోపాల్ కుంభం శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ అభినందనలు, నమస్కారాలు తెలియజేయచ్చు. మరి ఈ ప్రోగ్రాం ప్రారంభిస్తున్నాము.
కానీ నకిలీ ఎరువులు కానీ ఏదైనా చేస్తే వెంటనే బ్లాక్ లిస్ట్ చేసి కేసులు పెట్టి క్రిమినల్ కేసులు రికార్డ్ చేయాలి. మీరు నాకు 40 లిస్టులా మీకు ఎవరెవరి మీద అనుమానం పర్ఫెక్ట్గా ఏ షాపులు ఉన్నా లైసెన్స్ కూడా రద్దు చేయాలి, లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసేస్తాం. ఎందుకంటే ఈ విషయంలో మాత్రం రాజీ పడేది లేదు. ఈ విషయంలో మాత్రం అధికారులు చెప్తున్నా, మీరు అందరూ స్ట్రిక్ట్గా ఉండాలి. నేను రైతుల ప్రోగ్రామ్స్ అనగానే నేను ఇవాళ ఎన్నో ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినాయి ఇవాళ పొద్దుగాల. రైతులు మంచిగుంటేనే జనం బాగుంటారు. రైతులే మనకు సర్వస్వం. నేను రైతు బిడ్డగా చెప్తున్నా, చిన్నప్పుడు మా అమ్మ నాన్న ఎంత కష్టపడేది ఊళ్ళలో వ్యవసాయం చేసుకుంటా, వాళ్ళందరూ ఇట్లా కష్టపడి పెంచి పోషిస్తేనే ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. వాళ్ళు చేసే వ్యాపారం కాదు, వ్యవసాయం మీదనే కదా మమ్మల్ని అందరూ సాగింది. చిన్నప్పుడు వాళ్ళు చదివించి వాళ్ళ కాయ కష్టమే మేము ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. అంటే భూమిని నమ్ముకొని రైతులు ఆ రోజులలో కష్టపడి పిల్లలు చదువుకునేటోళ్ళు. అటువంటి రైతుల్ని ఇప్పుడు మన గాలికి వదిలేస్తారు. ఈ దొంగ విత్తనాలు, ఈ ఫర్టిలైజర్స్ తోటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మీరు అధికారులు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు ఎవ్రీ మంత్ నాకు ఒక రిపోర్ట్ ఇవ్వాలి. ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న రైతులందరూ కూడా రైతుల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులు అన్నం పెట్టే రైతులు కళ్ళ లాంటి వాళ్ళు. వాళ్ళని మనం కళ్ళని ఎట్లా చూసుకుంటాం? ఎండ కొడితే కాపాడుకుంటాం, చేయడం పెడతాం. అంటే రైతులు అట్లా కాపాడుకోవాలి మనం. ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు మనం కాపాడాల్సింది ఎవరిని? మొట్టమొదటి మనం కాపాడాల్సింది ఎవరిని? రైతులని. రైతులు మంచిగుంటే అందరూ మంచిగున్నట్టు లెక్క. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా ధన్యవాదాలు.
దోస్తులు మళ్ళొకసారి కూడా మళ్ళీ పెద్ద మీటింగ్ పెడతాం. దీని తర్వాత డిసిసిబి చైర్మన్ అందులో మనకు తుమ్మల శ్రీనివాసరెడ్డి గారు ఉండడం వల్ల జిల్లాకు సంబంధించిన ఆయన ఇక్కడ ఉండడం వల్ల, మన దోటి నారాయణ ఉండడం వల్ల ఇంకా కొన్ని ఏమేమి చేయగలుగుతాం మన రైతులకు సంబంధించిన ప్రోగ్రామ్స్ కూడా.